పానీపూరి అమ్ముతూ ఇస్రోలో ఉద్యోగం సాధించిన రామ్దాస్. సంకల్పం ఉంటే ఎన్ని కష్టాలున్నా విజయం సాధించొచ్చు. అందుకు ఉదాహరణే మహారాష్ట్రకు చెందిన Ramdas Hemraj. పేదరికం కారణంగా ఆయన మొన్నటి వరకు ఊరూరూ తిరుగుతూ పానీపూరి అమ్మేవాడు. కాని ఆయనకు ఎప్పటికైనా జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలన్న సంకల్పం గట్టిగా ఉంది. దానికోసం రామ్దాస్ మొదట్నుంచీ కష్టపడుతూ వచ్చాడు. ఆఖరికి ఎవరూ ఊహించనట్టుగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట ఇస్రో స్పేస్ సెంటర్లో ఉద్యోగం సాధించాడు. ఆర్థిక సమస్యల వల్ల రెగ్యులర్గా కాలేజీకి వెళ్లలేకపోయినా నాసిక్లోని వైసీఎం కాలేజీలో కరస్పాండెన్స్లో డిగ్రీ పూర్తి చేశాడు. అయితే కేవలం డిగ్రీతోనే తన జీవితం, కుటుంబ ఆర్థిక పరిస్థితి మారదని గ్రహించాడు రామ్దాస్. దాంతో టెక్నికల్ జాబ్ కావాలనుకుని ఐటీఐలో చేరాడు. అలా ఆయన pump operator cum mechanic course పూర్తి చేశాడు. అదయ్యాక ఇస్రో అప్రెంటిస్ ట్రైనీ నోటిఫికేషన్ చూశాడు. అందుకోసం పరీక్ష రాసి పాసయ్యాడు. అలాగే ఇస్రో కేంద్రంలో ప్రాక్టికల్ స్కిల్స్ టెస్ట్లోనూ పాసయ్యాడు. అలా ఇటీవల రామ్దాస్ పంప్ ఆపరేటర్ మెకానిక్ ఉద్యోగం సాధించాడు. రోజంతా పానీపూరి అమ్ముతూ రాత్రుళ్లు పుస్తకాలతో కుస్తీ పడేవాణ్ణి అని రామ్దాస్ చెబుతున్నాడు. కష్టపడితే సాధ్యం కానిదంటూ ఉండదన్న విషయాన్ని రామ్దాస్ మరోసారి నిరూపించాడు. తన సక్సెస్ జర్నీతో పేద మధ్యతరగతి కుటుంబాల్లోని విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.